హాయ్ అండి, welcome to Naidu gari vantillu. ఈరోజు మనం pallichutney చేసుకుందామని ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. ఆయిల్ అవసరం లేదండి, ఆయిల్ లేకుండా పల్లీలు వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయే వరకు బాగా కలర్ వచ్చే వరకు వేగించుకోవాలండి. ఇవి పక్కకు పెట్టేసుకుని మనం మళ్ళీ బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకున్నాక హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని కొంచెం మినపప్పు వేసుకోవచ్చు. ఈ సాయి మినపప్పు అండి, ఏ పప్పు ఏ మినపప్పు ఉన్నా వేసుకోవచ్చు. ఆ వేసుకున్నాక కొంచెం పచ్చిమిర్చి, మన కారం తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలండి. పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ మినపప్పు వేగిపోవాలండి. వేగిపోయాక పచ్చిమిర్చి వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాక అవి కూడా పక్కకు పెట్టేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేయండి, ఎవరో సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయండి. చూసారా, ఇవి ఇలా వేగించుకోవాలండి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు. పొట్టుతో తింటేనే హెల్త్ అంటున్నారు కదా, హెల్త్కి మంచిది అంటున్నారు కాబట్టి పొట్టుతోటే మనం మిక్సీ చేసేసుకోవచ్చండి. డైరెక్ట్గా ఎలాగ తినలేము పొట్టుతోటి, ఇలా చట్నీలో అయినా తినగలదు. పచ్చిమిర్చి మినపప్పు కూడా వేసేసుకోవాలి. కొబ్బరికాయ ముక్కలు చేసుకుని పచ్చివే వేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సాల్టు, ఇవి మనం పచ్చి వేసుకోవాలండి. జీలకర్ర వెల్లుల్లిపాయ కూడా కొంచెం చింతపండు వేసుకుని మిక్సీ చేసేసుకుని మనం తాలింపు పెట్టామండి. దీనికి తాలింపు వేసేసుకోవడమే. తాలింపు మనకు తెలుసు కదండి, తాలింపు వేసేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకుని తాలింపు పెట్టేసుకోవచ్చు అండి. వారం రోజులు మనకి ఫ్రిడ్జ్లో ఉంటుంది, ఏం పాడవదు. చూసారా ఎలా ఉందో, మనకి వారం రోజులన్నా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇలా చూడండి, మీకు నచ్చితే చేసుకోండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.